దేశవ్యాప్తంగా పేరుగాంచిన కంచి వరదరాజ పెరుమాళ్ ఆలయం వివాదంలో చిక్కుకుంది. బంగారు బల్లి ఉండే ఆలయంగా ప్రతి హిందువుకు ఈ ఆలయం గురించి తెలుసు. భక్తులంతా అత్యంత పవిత్రమైందిగా భావించే ఈ బంగారు వెండి బల్లుల విగ్రహాల తాపడాలను మార్చినట్లు ఆరోపణలొస్తున్నాయి. ఈ వ్యవహారంపై ఆలయ అధికారులు, సిబ్బందిపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ప్రస్తుతం ఆలయంలో పునరుద్ధరణ పనులు జరుగుతున్న నేపథ్యంలో శ్రీరంగానికి చెందిన రంగరాజ నరసింహ అనే భక్తుడు ఈ మార్పిడిపై ఫిర్యాదు చేశారు. పురాతన బల్లుల తాపడాలు తొలగించి వాటి స్థానంలో కొత్త తాపడాలను అమర్చారని ఆరోపించారు. పురావస్తు చారిత్రక విలువ కలిగిన ఈ విగ్రహాల విషయంలో జరిగిన అవకతవకలపై విగ్రహాల అక్రమ తరలింపు నిషేధ విభాగం పోలీసులు దృష్టి సారించారు. ఫిర్యాదు అందిన వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. ముఖ్యంగా ఆలయ ఈవో రాజ్యలక్ష్మిని పోలీసులు ఏకంగా 8 గంటల పాటు విచారించారు. విగ్రహాల పునరుద్ధరణ పనుల వివరాలు, తాపడాల మార్పు గురించి ఆమె నుంచి సమాచారాన్ని సేకరించారు. అంతేకాకుండా ఆలయంలోని ఇతర కీలక సిబ్బందిని కూడా పోలీసులు ప్రశ్నించారు. ఈ కేసులో విచారణ కొనసాగుతోంది. కంచి వరదరాజస్వామి ఆలయంలోని బంగారు వెండి బల్లులకు భక్తుల దృష్టిలో ఎంతో విశిష్టత ఉంది. ఈ బల్లులను తాకితే దోష నివారణ జరుగుతుందని భక్తులు బలంగా నమ్ముతారు. ఇంతటి చారిత్రక ధార్మిక ప్రాధాన్యత కలిగిన విగ్రహాల తాపడాలు మార్చారు అనే ఆరోపణలు ఇప్పుడు భక్తుల మనోభావాలను దెబ్బతీశాయి. ఇటీవలే శబరిమల అయ్యప్ప స్వామి ఆలయంలో బంగారు తాపడాలు మాయం కాగా ఇప్పుడు కంచిలోనూ ఇలాంటిదే జరగడంతో భక్తులంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.